Vibe.
Thank you.
Hello, అందరికీ నమస్కారం. How are you all? Thank you వచ్చినందుకు. మనం ఒక ఎక్సైటింగ్ జర్నీ స్టార్ట్ చేస్తున్నాం. యాక్చువల్లీ ఇంకా అలవాటు అవ్వలేదు, ఇంకా ఫస్ట్ టైం లాగానే అనిపిస్తుంది. చలి పడుతుంది, లేకపోతే నర్వస్నెస్ ఉంది, అర్థమవుతలేదు. ఫస్ట్ అమ్మ, నాన్న, చెల్లి, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరికీ thank you చెప్పాలి. ఆబ్వియస్లీ ఎప్పుడు సపోర్ట్ చేస్తారు, ఎప్పుడు నా పక్కన పక్కన నిలబడతారు. So thank you, big big thank you. నా టీమ్కి, నా స్టాఫ్కి, నాతో పాటు పని చేసేది, నాకు సపోర్ట్ ఇచ్చింది అందరికీ thank you, thank you, big big thank you. Producer గారు రాజీవ్ గారు and Megha ma'am, thank you, thank you so much for having me on this and trusting me with this. మీరు ఎప్పుడూ ఒక హార్ట్ వార్మింగ్ వైబ్ క్రియేట్ చేశారు అండ్ అది it trickle down onto the whole cast and crew, and it shows how much మీరు క్వాలిటీ పైన ఎంత ఫోకస్ చేశారో అది కనిపిస్తుంది. So I feel very proud as an actor to be associated with this family. Bharat, Akshita, production నుంచి, డైరెక్షన్ టీమ్ నుంచి అందరికీ పెద్ద పెద్ద thank you. మీరు జస్ట్ టెక్నికల్ సపోర్ట్ కాదు, మీరు కంపెనీగా, ఫ్రెండ్స్గా, ఫ్యామిలీ లాగా చూశారు. డైలాగ్స్తో పాటు సాంగ్స్తో, ఏదైనా సిచ్యువేషన్ ఉంటే ఎప్పుడు మనకి సపోర్ట్ ఇచ్చారు. And you've been a brilliant support. Thank you so much for that. I did this blunder last time trailer <laughs> release అయినప్పుడు. నేను మీకు thank you చెప్పాలి అండ్ I think ఆ రోజు మర్చిపోయినా. అది కావాలని చేయలేదు, కానీ అలా ఆ హైప్లో, ఆ ఎనర్జీలో అలా అయిపోయింది. కానీ నరేష్ గారికి ఎంత పెద్ద thank you చెప్తే అది తక్కువే. మీరు ఒక కో యాక్టర్ లాగా ఆబ్వియస్లీ సపోర్ట్ చేశారు, కానీ ఒక ఫ్రెండ్ దొరికింది మీకు నాకు మాలో, మీలో. సారీ, మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోయినా. I don't know ఎందుకు అవుతుంది. కొంచెం స్లోగా మాట్లాడితే ఇంకా బెటర్ ఉంటుందేమో. నరేష్ గారు, మళ్ళీ రిపీట్ చేశాను, నరేష్ గారిలో ఒక ఫ్రెండ్ దొరికింది నాకు అండ్ నేను చాలా చాలా గ్రేట్ఫుల్ దాని గురించి. అందరికీ thank you. మన గెస్ట్స్ ఎవరు వచ్చారు ఈరోజు, Sesh, thank you so much, big big thanks to you. And Deva Katta గారు and all our amazing cast, thank you so much for the beautiful addition and layers that you've added. I'm super, super excited to see the wholesome film that we have created. And last but not the least, గారు, సూర్య గారు, both of you are equivalent for me. <laughs> I think Surya గారు, I've not seen anyone like you ever. And మల్లి గారు పేషెన్స్ని big, <laughs> like big big. <laughs> So and of course editor గారు, చోటప్రసాద్ గారు, గోపి గారు, and if I'm missing anyone, I'm really sorry. But అందరికీ, ఇక్కడ వచ్చిన అందరికీ thank you, thank you, big big thank you. Bhanu master, Raju Sundaram master, love you అండి. <laughs> మీరు ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చారు నన్ను, and you motivated me to do better, so I'm very grateful about it. ఇంకా రఘు మాస్టర్ కూడా thank you. And
Bhanu, Bhanu.
Vijay గారు, yes, thank you. I had lot of fun in the intro piece అండి, మీరు చూస్తారు. And if I'm forgetting anyone, I apologize, but big big thank you to everyone, and I'm super excited. మీరు చూస్తారు ఒకటి అడకు 3rd May. Thank you everyone.
నాకు నచ్చింది గుంది. That's nice.
Thank you.
Wow, I like the vibe. So May 3rd కూడా ఇదే వైబ్ ఉండబోతుంది అని మీరు చెప్పేశారు.
Definitely, definitely.
So thank you so much, Faria.